Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి పూర్తిగా చూడండి. రైతులకు సంబంధించి రబీ సీజన్లో అయితే స్టార్ట్ అయిన ఉన్నటువంటి వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ చాలా వర్తీగా ఉంటుంది. తప్పకుండా రైతులు ఎవరైనా ఉంటే మన సమాచారం లైక్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే ఈ నెలాఖరులో తుఫాను పరిస్థితులు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. దీనివల్ల నవంబర్ 23వ అల్పపీడనం ఏర్పడి నవంబర్ 24 నుంచి 29 వరకు తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయనే వార్త అయితే ప్రస్తుతం అయితే వాతావరణ శాఖ నుంచి రావడం జరిగిందన్నమాట. సో దీనికి సంబంధించిన విజువల్స్ అనేటివి ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. సో వీరందరూ కూడా తప్పకుండా పూర్తిగా చూడండి. సో ప్రస్తుతం ఇండియా వెదర్ మోడల్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ వెదర్ మోడల్లో ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అనేవి ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్టయితే సో రేపటి రోజున వాతావరణంలో కొద్దిగా తేలికపాటి వర్షాలు అనేటివి నమోదు కాబోతున్నాయి. అయితే ఎక్కడ అంటే సో మనకు ఈ యొక్క కోస్తా జిల్లాలో అటువంటి ఈ యొక్క గుంటూరు వైపుగా మరియు నెల్లూరు వైపుగా అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాయలసీమలో ఉన్నటువంటి కడప జిల్లాల వైపుగా మరియు తిరుపతి, చిత్తూరు వైపుగా తేలికపాటి వర్షపాతం అనేది సో రేపటి రోజున పడవచ్చు అని చెప్పి మనకు ఇక్కడ చూపిస్తుందండి. ఈరోజు రేపు ఒకసారి మీరు విజువల్స్ అనేటివి చూసుకున్నట్లయితే రేపటి రోజున కూడా నెల్లూరు జిల్లాలో మరియు తిరుపతి జిల్లాలో తేలికపాటి వర్షాలు అనేవి నమోదు కానున్నాయి. సో రేపటి వరకు వానలు అనేటివి ఉన్నట్లు మనకి ఇక్కడ క్లియర్గా అయితే మనకు చూపిస్తున్నాయి. వాతావరణం శాఖ అయితే హెచ్చరించింది. మనకు అల్పపీడనం పడేందుకు అంటే అల్పపీడనం ఏర్పడేందుకు మరొక అవకాశం అనేది క్లియర్గా అయితే చూపిస్తుంది. సో ప్రస్తుతం వాతావరణం కొద్దిగా 3 రోజులకు ముందుగా వెళ్ళినట్లయితే మనకు బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాన్ని నేను మీకు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను. 23వ తేదీన బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే సో ఇక్కడ క్లియర్గా క్లారిటీగా నేను మీకు శ్రీలంకలో దగ్గర వచ్చేసి మనకు ఈ యొక్క అల్పపీడనం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ అల్పపీడనం రాబోయే రోజుల్లో భయంకరమైన తుఫానుగా మారబోతుందన్నమాట. అల్పపీడనం తీవ్రమైన వాయుగుండంగా మారి నేను ఆంధ్రప్రదేశ్లో మీదుగా మీకు మరియు తమిళనాడు మీదుగా అయితే కదులుతుందండి. దీనివల్ల తీరం వెంబడి ఈదురుగాలులు అనేటివి చాలా ఎక్కువగా వస్తాయి. అలానే thufan హెచ్చరికలు అనేవి పలు జిల్లాలకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు మరియు ఉత్తర కోస్తా జిల్లాల వైపుగా మరియు దక్షిణ కోస్తా జిల్లాల వైపుగా అయితే భారీ వానలు పడే అవకాశం ఉందండి. అలాగే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. వాతావరణం శాఖ అయితే వెల్లడించింది. ఉరుములు మెరుపులతో కూడా వర్షాలు అయితే పడతాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you friends. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.